సోదరులారా, ప్రధానంగా మన జిల్లాలో దాదాపు 1,00,000 ఎకరాల వరకు ఈ మిరప పంట సాగైంది. అందులో ఆదోని మండలంలో కూడా ఎక్కువ మొత్తం విస్తీర్ణంలో ఈరోజు మిరప పంటను సాగు చేసినారు. అయితే గత సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు మిరప ధరలు రోజు రోజుకు తగ్గిపోతున్నాయి. ఈరోజు బ్యాడిగి రకం మిరప గతంలో 50,000 క్వింటాలు ఉండేది, ఇప్పుడు కనీసం 15,000కు కూడా అడిగే నాదులు లేడు. అట్లాగే గుంటూరు రకం మిర్చికి కూడా గతంలో 25,000 ఉండేది, ఇప్పుడు కనీసం 5,000కు కూడా క్వింటాలు అడిగే నాదులు లేడు. అట్లాగే ఈరోజు తాలకాయ తీసుకోపోతే మార్కెట్కి కనీసం 2,000 కూడా క్వింటాలకు పోయిన పరిస్థితి ఉంది. మరి ఆ రకంగా చూస్తే మిరప రైతులు దాదాపు 1.5 లక్షల వరకు, 2 లక్షల వరకు పెట్టుబడి పెడితే కనీసం 50,000 వరకు కూడా తిరిగి వచ్చే పరిస్థితి లేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో రైతులు అప్పుల పాలై ఈ రోజు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. మరి కానీ కేంద్రం కానీ రాష్ట్రం కానీ మరి మిరప రైతులను ఆదుకుంటాము, మీకు ఖచ్చితంగా మీకు ఏదో రకంగా సాయం చేస్తామని చెప్పే నాదుడు లేడు. కనీసం ఉచిత పంటల బీమా పథకం లేదు ఈసారి. కనీసం నష్టపరిహారము బీమా పరిహారం ఇస్తామని కూడా ఈరోజు చెప్పడం లేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో మిరప రైతులు అప్పుల పాలై ఈరోజు ఏసీ గోడౌన్ లోనే అక్కడ వదిలేసి ఈరోజు ఏసీ గోడౌన్ లో పెట్టిన మిరపని సగానికి సగం కూడా ధర అడిగే నాదుడు లేడు. ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రతి రైతు ఈరోజు లక్షలాది రూపాయలు అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కానీ అధికారులు కానీ, ప్రభుత్వం కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ఎంపీలు కానీ ఎవరు కూడా వాళ్ళ ముఖాల్ని చూడడం లేదు. అందుకోసమే ఈరోజు రైతు సంఘంగా ఈ రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నాం, ఇప్పటికైనా మరి ఖచ్చితంగా మనమంతా ఐకమత్యంగా పోరాడదాం. ఖచ్చితంగా ఆత్మహత్యలు చేసుకోవద్దండి. ఖచ్చితంగా మిరప రైతులందరూ కూడా ఐక్యంగా పోరాడి ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచి నష్టపరిహారం గిట్టుబాటు ధర సాధిద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అధికారులు స్పందించి మిరప రైతులను